आज ही मैंने Chandrababu naidu जी से, जैसे ये असल में ये खबर डिजिटल मीडिया के माध्यम से आई है और कुछ जगह पर रिपोर्ट हुआ है, तो जैसे ही ये खबर मुझे मिली मैंने Chandrababu naidu जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken according.
Jaganmohan Reddy ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదే ఏడుపు, సేమ్ పాత ఏడుపే. పథకాల గురించి సూపర్ 6 అంటాడు, అమ్మఒడి అంటాడు, తల్లికి వందనం అంటాడు. సేమ్ గతంలో ఎలా అయితే ఏడ్చేవాడో ఇప్పుడు కూడా అదే ఏడుపు. అయితే విచిత్రంగా ఇప్పుడు ఏం మాట్లాడాడంటే, ప్రతిదీ కూడా డైవర్ట్ చేయడానికి Chandrababu naidu గారు ఎలా చేస్తున్నారో ముంబై నటి గురించి మాట్లాడాడు. ఇంకా చాలా మాట్లాడాడు. ముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వీడియో వినిపిస్తాను, ఒకసారి వినండి.
దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్. ఎందుకనంటే Chandrababu naidu అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు.
నీలాగా నువ్వైతే దోచేసుకుంటావేమో శుభ్రంగా, నువ్వు మాత్రం మీ మనుషులు పెట్టుకొని చక్కగా ఎవరు కల్తీనే అమ్ముతారు, ఎవరు తక్కువకు అమ్ముతారు, మనం ఎలా సంపాదించేసుకోవచ్చు, ఎలా తినేయచ్చు అని ఒక పెద్ద ప్లాన్ వేసేసి, అతి పెద్ద భారీ ప్లాన్ వేసేసి, ల్యాబ్ రిపోర్ట్లు చెప్తున్నాయి కదా, పైగా ల్యాబ్ రిపోర్ట్లో ఉన్నది అబద్ధం అని చెప్పట్లా, ల్యాబ్ రిపోర్ట్లో ఉన్నది నిజమే అంటాడు, కానీ డేట్ ఎప్పుడు ఉందో చూసుకోండి అంటాడు. Chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపిల్స్ తీసుకొని ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టి వాళ్ళు తీసుకొచ్చిన నెయ్యిని ల్యాబ్కు పంపిస్తే వచ్చిన రిపోర్ట్లు అవి. అవునా? కరెక్టే. 2 నెలలు అయింది. సున్నితమైన అంశం, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. దీని వెనకాతలు ఎవరున్నారో ఏంటి అనేది తెలుసుకోవాలి కాబట్టి టైం పట్టింది అంతే. దాని వెనకాతల తమరు బాగోతం ఖచ్చితంగా ఉంటుంది, మాకు తెలుసు. అది తమరి హస్తం లేనిదే ఏది జరగదు, ఆ విషయం మాకు కూడా తెలుసు. నువ్వు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయడం, ఇంకా మాట్లాడుతున్నావు వినిపిస్తూ ఉంటాయి.
ఇంత అన్యాయస్తుడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు.
దేవుడు నీ రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం ఒక chandrababu naidu గారికి మాత్రమే ఉంది. నిజంగా ఇది ఎంత దారుణమైన డైవర్షన్ పాలిటిక్స్ అంటే, ఒకవైపున 100 రోజులు chandrababu naidu గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా chandrababu naidu మీద కోపం వెలుబుచ్చుతా ఉన్నారు. ఏమైనా మా సూపర్ 6లు, ఏమైనా మా సూపర్ 7లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు chandrababu naidu చేస్తా ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ.
కాసేపు కట్టు కాదు అంటాడు, కొద్దిసేపు ఇది chandrababu naidu గారు చెప్పిందంతా కట్టు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఇంకాసేపు ఏమంటాడు, ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది కరెక్టే, ఆ రిపోర్ట్లో ఉన్నది వాస్తవమే, అయితే డేట్ ఎప్పుడు ఉందని చెప్పేసి కాసేపు మాట్లాడతాడు. కాసేపు మాకు సంబంధం లేదంటాడు. కాసేపు chandrababu naidu గారి హయాంలో నెయ్యి వచ్చిందంటాడు. ఏదో ఒక మాట మీద తగలడు అన్ని మాటలు మాట్లాడు మాకు, అప్పాబాయ మాటలు మాట్లాడ మాకు. ఇక్కడ ఏదో ఒక దాని మీద ఉండి ఒక మాట మీద ఉండేదానికి కాసేపు మాకు సంబంధం లేదని, కాసేపు chandrababu naidu గారు కుట్రని కట్టు కాదని, కాసేపు ముంబై నటి జిత్వాని అంటాడు. ఆ విషయం అందరికీ తెలుసు. నువ్వు నీ ఆదేశాలు లేకుండా ముంబై నటిని తీసుకొచ్చారు అంటే ఎవడైనా ఎరుపప్పులు అడిగి చెప్పింది. క్లియర్గా విశాల్ గున్ని వాంగ్మూలంలో క్లియర్గా చెప్పారు, తాడేపల్లి కొంప నుంచి వచ్చిన ఆదేశాలు అని చెప్పేసి అని. కాసేపు వాళ్ళని తీసుకొచ్చి డైవర్స్ అంటాడు, వీళ్ళని తీసుకొచ్చి డైవర్స్ అంటాడు. అంత డైవర్షన్ చేయాలి ఒకవేళ ప్రజల దృష్టి మళ్లించాలంటే కనుక నువ్వు చేసిన అవినీతి చిన్న అవినీతి కాదు, మామూలు అవినీతి కాదు. సింపుల్గా మద్యం కానీ ఇసుక కానీ తీసుకుని నేను లోపల వేసేస్తే, ఒకవేళ డైవర్షన్ చెయ్యాలి అనుకుంటే కనుక నిన్ను లోపలేసి పడదొబ్బితే సగం దరిద్రం వదులుకోను కదా, అవునా? కానీ అలా చేయలే. మీరేం చేశారంటే వేల కోట్ల రూపాయలు తినేయడానికి చూశారు. దీన్ని దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఎవరికి అనుమానం రాదు కదా అనే ఉద్దేశంతోనే. మిగతా మిగతా వ్యవహారాల్లో అయితే అనుమానం వచ్చింది, దేవుడి వ్యవహారంలో అయితే అనుమానం రాదు, ఎవరో పట్టించుకోరు. ఈరోజు టీటీడీఈఓ శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, ఒకసారి చూడు. అది నెయ్యిలాగా అనిపించలేదు, ఒక మాదిరి నూనెలాగా అనిపించింది. ఇక టెస్టులు చేయడానికి ల్యాబ్ ఉంటే ఒక 70 లక్షలు ఖర్చు పెడితే ల్యాబ్ ఉండేది మనకి, ల్యాబ్ రెడీ అయ్యేది. కానీ అది కూడా చేయలేదు, చెయ్యకుండా వదిలేశారు. అదే సప్లై చేసే వాళ్ళకి అనువుగా వాళ్ళకి ఒక అవకాశం దొరికింది, అందుమూలంగానే ఇలా జరిగిందని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారు అనుకుంటున్నారు, వచ్చిన ప్రతి ట్యాంకర్ను 3 శాంపిల్స్ తీసుకుంటారు, ఆ 3 శాంపిల్స్లో పాస్ అయితేనే లోపలికి పంపిస్తారు అని మాట్లాడుతున్నాడు. అసలు మనకి అక్కడ టెస్ట్ చేయడానికి ల్యాబే లేనప్పుడు ఎక్కడ శాంపిల్స్ తీసుకున్నారు, ఎక్కడ టెస్ట్ చేశారు అసలు?
ఏం తలా తోక ఉండి మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఇంకా మాట్లాడుతున్నావు, వినిపిస్తుంది చూడండి.
నిజంగా ఈ కట్టుకథ ఎంత దుర్మార్గము అనేది నేను మీ అందరికీ కూడా ఒక కొద్ది నిమిషాలు మీ టైంలో ఇస్తే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరే ఆలోచన చేయమని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంత దుర్మార్గపు పని చేయగలుగుతారా ఎవరైనా? చేయడం ధర్మమేనా అని అందరూ ఆలోచన చేయమని అడుగుతాను. ఎందుకంటే కారణం ఏమిటనంటే, ఈరోజు తిరుమలకు స్వామివారికి వచ్చే ఈ నెయ్యి, ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి Chandrababu naidu గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాట నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే.
ఇంకేం చెప్పి అక్కడే ఎడుతాడు, ముందు వెనకదికి వెనకది ముందుకి, ఆకి పాకి పాకి ఆకి పాకి రే పాకి, చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి ఇంకా అక్కడి నుంచి ముందుకు వెళ్ళడం. ఇంకా చెప్పిన పాఠమే నీకు బతుకైన సిగ్గా పాడా. చేసిన అన్యాయం అంటే చేసిన కాడికి చేసి, దోచేసిన కాడికి దోచేసి వాళ్ళు వచ్చి కట్టు కదా అంటాడు సింపుల్గా. కాసేపు మాకు సంబంధం లేదంటాడు, కాసేపు తెలుగుదేశం హయాంలో వచ్చిందంటాడు. ఒక క్లారిటీ తెచ్చుకున్నా ఫస్ట్ ఆ పేపర్ చూసి మాట్లాడడం మాని, పేపర్ లేదే మాట్లాడలేవు. మమ్మ తత్త, పైగా మన దానికి తోడు మనకు నత్తి, రెండు పదాలు మనం గట్టిగా మాట్లాడలేము. ఇంకా బీద మొగ పెట్టేసుకొని ఏడుపు మొగ పెట్టేసుకొని ఏడు చేయాలి కదా, ఒకటి తక్కువ వచ్చింది మనకి. కొంచెం అయినా ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలా చెప్పి మన బతుక్కి? 6 నెలలకు ఒకసారి మార్చేస్తారని మాట్లాడుతున్నారు, 6 నెలలకు ఒకసారి కాంట్రాక్టులు పిలుస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. గత 50 ఏళ్ళుగా కర్ణాటకకి సంబంధించిన నందిని గీయే కదా వాడేవారు, ఎందుకు ఆపేసేవయ్యా? గత 50 ఏళ్ళుగా ఆనయ్యే కదా, అవునా? కమిషన్ల కక్కుర్తిపడి కాదు నువ్వు ఆపేసింది. మరి ఎవరికైనా నువ్వు ఇక్కడ పాఠాలు చెప్పేది? జగన్.